Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఇలా మన ఇంట్లో షింక్ కానీ లేదంటే ఇటువంటి ట్యాప్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలా ఉంటే కనుక షింక్ ట్యాప్స్ అయితే మాత్రం ఏ ట్యాప్స్ అన్నా అవనివ్వండి, చాలా మురికిగా చాలా సాల్టీ వాటర్ గురించి తెల్ల తెల్లగా అయిపోవడం, దానికి ఉన్న షైనింగ్ అంతా కోల్పోతూ ఉంటుంది కదా. ఎలా అంటే ఇలా అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా సాల్ట్ వాటరే. సాల్ట్ వాటర్ వల్ల ఎంత మంచి ట్యాప్స్ వేసినా సరే ఈ కలర్లోకి అయితే వచ్చేస్తూ ఉంటున్నాయి. దీని నుంచి మనకు విముక్తి కలగాలి, ఈ ట్యాప్స్ అన్నీ కూడా చాలా షైనీగా ఉండాలంటే ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా అయితే కూడా చేసేయచ్చు మీరు. సింపుల్ చిట్కా అండి ఇది. ఫస్ట్ మనమైతే ఒక టాయిలెట్ క్లీనర్ అయితే తీసుకోవాలి. తీసుకుని ఇది కొద్దిగా బ్రష్ మీద అయితే వేసి ట్యాప్ మొత్తం అప్లై చేయాలి. మీరు వీలుంటే పాసిబుల్ అయితే తప్పకుండా చేతికైతే గ్లౌజెస్ అయితే వేసుకోండి. లేదంటే చేయి టచ్ చేయకుండా ఇలా బ్రష్తో పెడితే మీకు చేతులకైతే ఎటువంటి ర్యాషెస్ అవి రాకుండా, చేతులు ఎటువంటి విధంగా పాడైపోకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. చక్కగా ఇలా ట్యాప్ చుట్టూ మొత్తం అంతా పెట్టేసి షింక్ కూడా పెట్టేసుకుంటే కింద హోల్ ఉంది కదా, షింక్ దగ్గర నుంచి వాటర్ లేదు, అక్కడ కూడా కొద్దిగా మనం 2 డ్రాప్స్ వేసి మొత్తం అంతా అప్లై అయితే చేసేసుకోవాలి. ఇది స్టీల్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, అంటే ట్యాప్స్కి అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. అని ఒక 5 నిమిషాలు మనం ఆగి తర్వాత మనం రబ్ చేసి క్లీన్ చేసేసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి మీరే ఆశ్చర్యపోతారు. అందరు ఆడవాళ్ళు కూడా దీనివల్ల చాలా సఫర్ అవుతున్నాం కదా, దీని నుంచి మనకైతే మంచి విముక్తి అయితే కలుగుతుందండి. వీలుంటే ఇలా బ్రష్తో రుద్దొచ్చు, లేదంటే ఒక స్క్రబ్బర్ అయితే తీసుకుని చక్కగా దాంతో అయితే స్క్రబ్ చేసేసుకోవాలి. నేనైతే షింక్ మొత్తం స్క్రబ్ చేసి అలా ట్యాప్ కూడా స్క్రబ్ చేస్తానండి. 5 మినిట్స్ అప్లై చేసి ఉంచాం కదా, మనలా రబ్ చేసిన వెంటనే అయితే మాత్రం నీట్గా ఆ మరకలు ఉంటాయి కదా, తెల్లగా పట్టేసి ఉంటాయి కదా సాల్ట్ వాటర్కి, ఆ మరకలన్నీ పోతాయి. చాలా కొత్త ట్యాప్లా అయితే మెరిసిపోతుంది. మనం ఇది వీక్లీ వన్స్ అని ఇలా చేసుకుంటే ఎప్పుడు నీట్గా ఉంటాయండి. ఒకసారి చేస్తాం కదా ఇంకా పర్లేదు నెల వరకు అనేది మాత్రం అనుకోకూడదు. వారం వారం చేసుకుంటే ఏ వస్తువైనా చాలా నీట్గా ఉంటుంది. ఈ చిట్కా వారానికి ఒకసారి మనం పాటించి ఫ్రీగా ఉన్నప్పుడు ట్యాప్స్ అన్నింటికి అప్లై చేసి ఉంచి మనం చక్కగా ఇలాగా రబ్ చేసేసి కడిగేసుకుంటే చాలా నీట్గా కొత్త వాటిలాగా ఉంటాయండి. ఇల్లు ఎంత అందంగా ఉన్న ట్యాప్ సరిగ్గా లేకపోతే చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా, దాని నుంచి అయితే మనకు విముక్తి కలిగేసిందండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. మీకు టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలందరికీ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మనం చక్కగా ఇలా క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకుంటే ఒక మరక కూడా ఉండదు. ట్యాప్ చూడండి మీరు, ఫస్ట్కి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి.
నేను ఇంకా దగ్గరికి పెట్టి కూడా చూపించట్లేదు, దూరం నుంచి చూపిస్తున్నాను. అయినా సరే ఎంత మిలమిలా మెరిసిపోతుంది కదా. ఈ టిప్ మీకు నచ్చిందండి? నచ్చితే తప్పకుండా ఒక్కసారి అయితే ఫాలో అవ్వండి. మీకు నచ్చితే వీక్లీ వన్స్ చేసుకుందరు కానీ చాలా రిలీఫ్గా ఉంటుంది మీకు. చక్కగా ఇలా ట్యాప్స్ అన్నీ కూడా నీట్గా ఉంటే పని చాలా త్వరగా అయిపోయిందని కూడా మన లేడీస్ కనిపిస్తూ ఉంటుంది. చాలా షైనీగా అయితే వచ్చేసింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా చాలా హ్యాపీగా ఉండండి ఇలా చేసుకుని. నేనైతే మరొక షింక్ కూడా సేమ్ అలాగే అప్లై చేసి అయితే మాత్రం మీకు చూపిస్తున్నానండి. ఇందాక మనం బ్రష్ మీద అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే డైరెక్ట్గా స్క్రబ్బర్ మీద వేసుకుని కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మనం వీక్లీ వన్స్ అయితే ఇలా అప్లై చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందని చెప్పారు కదా, తప్పకుండా ఒక్క వారం అయితే ఇలా ఫాలో అవ్వండి. చాలా క్లీన్గా ఉంటుంది మన ఇల్లు. అలాగే ఎటువంటి క్రిములు కూడా రావండి, ఎందుకంటే ఇది అలాగే టాయిలెట్ క్లీనర్ కాబట్టి షింక్ హోల్లోంచి అది కూడా ఎటువంటి క్రిములు అవి రావు, పురుగులు అవి కూడా రావు. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎక్కువగా స్టీల్ మీద అయితే బాగా ఎక్కువ ఉపయోగపడుతుందండి ఇది. మనం ఇలా వాటర్ వేసుకుని నీట్గా కడిగేసుకుని మరకలు లేకుండా మాత్రం తుడుచుకోవాలి. ఎప్పుడైనా స్టీలు క్లీన్ చేసామంటే తప్పకుండా అది క్లీన్ అయిపోయిన తర్వాత మనం క్లాత్ పెట్టి తుడుచుకుంటే చాలా షైనింగ్ ఉంటుందండి, ఆ మచ్చలు ఉండవు. లేదంటే నీటి చుక్కలు దాని మీద ఉండి కూడా మరకల్లా ఉండే అవకాశం అయితే ఉంటుంది కదా, అందుకని నీట్గా అయితే తుడిచేసుకోవాలి మనం. ఈ ట్యాప్ కూడా చూడండి, వచ్చేటప్పటికి ఫస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు మనం అంతా అప్లై చేసి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది చూడండి, మీరే గమనించండి మొత్తం. ఈ టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదైతే అద్దం అండి. ఈ అద్దానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఇది మా అత్తగారి కాలం నాటి అద్దం, ఆవిడ గుర్తుగా అలా అయితే ఉంచుకున్నాం మేము. ఇటువంటి అద్దాల మీద మరకలు పడుతూ ఉంటాయి కదా, మనకు ఆల్రెడీ షింక్ దగ్గర కావాలని అయితే అద్దం పెట్టుకున్నామండి మేము. ఈ అద్దాలు చాలా నీట్గా క్లీన్గా ఉండాలంటే మనం ఒక పేస్ట్ తీసుకోవాలి. ఏ పేస్ట్ అయినా పర్లేదండి, కానీ కోల్గేట్ పేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకుని కొద్దిగా పేస్ట్ అయితే వేసి మనం చక్కగా అద్దానికి మొత్తం అప్లై చేసేయాలండి. తీసుకుని క్లాత్ చాలా స్మూత్గా అయితే ఉండాలండి, ఎందుకంటే అద్దం కదా, గీతలు అయితే పడిపోతుంది. అందుకు చాలా స్మూత్గా ఉండేది తీసుకుంటే కనుక మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మొత్తం అద్దం అంతా అప్లై చేసేసి ఎందుకంటే కోల్గేట్ పౌడర్ కానీ కోల్గేట్ పేస్ట్తో కానీ ఏదన్నా క్లీన్ చేస్తే చాలా నీట్గా వస్తుంది, చాలా షైనీగా ఉంటుందండి. ఇది ఎక్కువగా అద్దాలకి ఇటువంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా అప్లై చేసేసి మనం చూసారా అంత తెల్ల తెల్లగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని నీట్గా తుడిచేసుకోవాలండి మనం. ఫస్ట్ ఒక తడి క్లాత్ పెట్టి అయితే తుడాలి, ఆ తర్వాత పొడి క్లాత్ పెట్టి అయితే తుడాలి. మీకు చూపిస్తాను తడి క్లాత్ పెట్టి తుడిచినేపు ఎలా ఉంది, తుడవనేపు ఎలా ఉంది అన్నది అయితే మీకు చూపిస్తున్నాను. సగం అలా సగం ఇలా చేసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే పొడి క్లాత్ పెట్టి తుడుచుకోవాలండి. తడి పెట్టి తుడిచిన తర్వాత పొడిది పెట్టి తుడుచుకుంటే నీట్గా వస్తుంది. అటు పక్కన అలా ఉంది, ఇటు పక్కనే తడి క్లాత్ పెట్టి తుడలేదు, కేవలం పొడి క్లాత్ పెట్టే తుడిచాను. అందుకే ఇటు పక్కన అయితే సరిగ్గా రాలేదు చూడండి మీరు. చూసారా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదండి మీకు. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు. చాలా క్లీన్గా అయితే వచ్చింది. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా మీరు ఫాలో అవ్వచ్చు. మనం చిన్న చిన్న అద్దాలు ఉంటాయి కదా, వాటిని కూడా చేసుకోవచ్చు. అలాగే పెద్ద అద్దము చిన్న అద్దం అని ఏం లేదు, దేనికన్నా చేసుకోవచ్చు మనం. అలాగే ఇలా డ్రెస్సింగ్ మిర్రర్స్ కానీ కబోర్డ్స్ కానీ మిర్రర్స్ ఫిట్ చేసి ఉంటాయి కదండి, ఇటువంటి మిర్రర్స్ కూడా మనం ఇదే పద్ధతిలో అయితే క్లీన్ చేసుకోవచ్చు. చాలా క్లీన్గా అయితే ఉంటుందండి. నేను అందుకు దీనికి కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఆ మిర్రర్ది గ్లాస్ వేరండి, ఈ మిర్రర్ది గ్లాస్ వేరు. ఏ గ్లాస్కైనా సరే మనకు బాగా ఉపయోగపడుతుంది. మనకి ఎటువంటి క్లీనర్స్తో అసలు పనే లేదు. ఎప్పుడు డైలీ మన ఇంట్లో ఉండే పొద్దుట లేసినంటే బ్రష్ చేసుకుని టూత్పేస్ట్ ఒకటి ఇంట్లో ఉంటే సరిపోతుందండి. చక్కగా మొత్తం అంతా అప్లై చేసేసి మనం తుడిచేసుకోవాలి. తడి పెట్టి పొడిది పెట్టి క్లాత్ పెట్టేసి తుడిచేసుకోవాలండి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, అలాగే టిప్స్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నేను ఈరోజు పెట్టిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ ఇంతవరకు తీసుకొచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంత బాగా చూస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మన మిర్రర్ క్లీనింగ్ అయితే అయిపోయింది. వీక్లీ వన్స్ ఇవి కూడా వీక్లీ వన్స్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అన్నీ ఒకరోజే పెట్టుకోకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి క్లీనింగ్ అని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా చాలా నీట్గా అయితే వచ్చేసింది. చక్కగా షైనీగా ఉంది, ఒక్క మరక కూడా లేదండి. ఈ రోజుకి ఇదేనండి video. Thanks for watching my channel. Bye అండి.